ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు ఈ వీడియోలో చూస్తున్నది మన ప్రకాశం బ్యారేజ్ దగ్గర గల బోట్లు ఏవైతే మొన్న వచ్చి వరదల్లో మన గేట్లను కౌంటర్ వెయిట్లు బద్దలు కొట్టి అవి ఇరిగిపోవడానికి కారణమైన వాటిని తీసే ప్రయత్నంలో హైదరాబాదు కన్నయ్య నాయుడు గారి టీము వచ్చి వీటి తీసే ప్రయత్నం చేస్తున్నారండి. ఒక 100 మంది దాకా వచ్చి మొత్తం కార్యక్రమాన్ని పర్యవేక్షిస్తున్నారు. వీడు కొంచెం ప్రాబ్లం అయింది, వీళ్ళ వల్ల కాలేదు. మరలా వైజాగ్ నుంచి మన గవర్నమెంట్ వారు కొత్త టీం తీసుకొచ్చారండి. అండర్ వాటర్లో స్విమ్ చేసి డైయింగ్ చేసే బ్యాచ్ అండి వీళ్ళు. వాళ్ళు వచ్చి బోట్లను కట్ చేసి తొలగించే ప్రయత్నం చేశారు. వాళ్ళ ప్రయత్నాలు కూడా పెద్ద సఫలం కాలేదండి. ఇవేనండి మొన్న మీరు చూస్తున్నది ఈ కౌంటర్ వెయిట్లు అండి. ఇవే 2 కౌంటర్ వెయిట్లు ఢీకొని బోట్లు 4 ముక్కలైనాయి చూడండి. మొత్తం 4 ముక్కలని ఈ కౌంటర్ వెయిట్లు మళ్ళీ తీసుకొచ్చి లాగే ప్రయత్నంలో ఈ వెయిటేజ్ కోసం పెట్టారండి. ఇక్కడ ఈ క్రేన్ తీసుకొచ్చి ఈ క్రేన్తో పెద్ద క్రేన్ తీసుకొచ్చి లాగే ప్రయత్నం కూడా చేశారండి. ఏది సత్ఫలితాలు ఇవ్వలేదు. ఫైనల్గా వైజాగ్ నుంచి వచ్చిన టీము అది అండర్ వాటర్ వెళ్ళి బోట్లను కట్ చేస్తుందండి లోపల. కానీ వాటి వల్ల కూడా ప్రయత్నం సఫలం కాలేదు. ఎందుకంటే ఇవి 3 బోట్లు ఒకదానికి ఒకటి లింక్ అయిపోయి వాటర్లో కూరుకుపోయి ఇది చేసి ఇదైపోయిందండి. వీటిని కొంచెం చేయాలంటే చాలా కష్టతరంగా ఉంది. ఇప్పుడైతే మన కాకినాడ నుంచి అబ్బులు టీము, అంటే గతంలో గోదావరిలో మునిగిన నీటిలో మునిగిన పడవని ఆ ఇసుకలో కూరిపోయింది కదండి, చాలామంది చనిపోయారు అప్పుడు. దాన్ని తీసిన అబ్బులు టీం అని వారు వచ్చారండి. వాళ్ళని పిలిపించింది మన గవర్నమెంట్. వాళ్ళు వచ్చి ప్రయత్నం చేశారండి. నిన్న సాయంత్రానికి కొంచెం బోట్ని కొంచెం దాని స్థానం నుంచి కదిలించే ప్రయత్నం చేశారు. ఇది సక్సెస్ అయ్యే సూచనలు ఉన్నాయండి. బహుశా ఈ శనివారం సాయంత్రం కల్లా ఈ బోట్లు మొత్తం బయటికి వెళ్ళి తీసే ప్రయత్నాలు కంప్లీట్ అవ్వచ్చండి. ఈ ఆపరేషన్ కంప్లీట్ అవ్వచ్చండి. తర్వాత ఏమన్నా కొంచెం ఉంటే నెక్స్ట్ ఆదివారం చేస్తారు అంతే. చాలా వరకు నాకు తెలిసి మొత్తం క్లియర్ అయిపోతాయండి శనివారం సాయంత్రంకి. తర్వాత ఈ బ్యారేజీ ఈ బోట్లు ఢీకొన్నప్పుడు జరిగిన ప్రమాదంలో ఎంతవరకు డ్యామేజ్ అయిందో ఏంటో చూసి దాన్ని మొత్తం ఆపరేషన్ కంప్లీట్ అది మొత్తం క్లియర్ చేయాలండి. ఎందుకంటే బ్యారేజీ చాలా హెవీ ఫ్లో వచ్చినప్పుడు ఇబ్బంది కదండి. ఆల్రెడీ కౌంటర్ ఇట్లా దెబ్బతిని ఇరిగిపోయినాయి కదండి, 4 ముక్కలు అయినాయి. వాటిని స్థానంలో కొత్త ఈ కన్నయ్య నాయుడు గారి టీం ద్వారా అమర్చారండి. అమర్చి మొత్తం వాటిని ఆపరేషన్ కంప్లీట్ చేశారు. ఇకపోతే ఈ బోట్లు వెలికి.